తెలంగాణలో జరిగినటువంటి Jubilee Hills by poll exit polls వచ్చేసాయి. జూబ్లీ హిల్స్ అడ్డా ఎవరిది, నీదా నాదా అని చెప్పి ఇటు congress అటు brs మధ్య చాలా రసవత్తరంగా పోటీ నడిచింది. brs మరోసారి మరణంతో అయితే ఉప ఎన్నిక అనివార్యమైందో మాగంటి గోపీనాథ్ మరణంతో ఆయన సతీమణి మాగంటి సునీతను brs రంగంలో దింపితే congress పార్టీ నవీన్ యాదవ్ని రంగంలో దింపింది. అటు మజ్లిస్ పార్టీ ఈసారి brs కాకుండా క్షేత్రస్థాయిలో కూడా congress కు గట్టిగా మద్దతు ఇచ్చి congress కోసం విజయం కోసం ప్రయత్నించిన పరిస్థితి మనం చూసాం. సో ఈ క్రమంలో జస్ట్ ఒక వారం రోజులు, నాలుగైదు వారం రోజుల క్రితం చాణక్య సర్వే ఏదైతే ఉందో, చాణక్య ముఖేష్ సర్వే ఏదైతే ఈసారి జూబ్లీ హిల్స్ మరోసారి brs కే విజయం వరించబోతోందని చెప్పి ఆ సర్వే తెలిపింది. అయితే ఇప్పుడు ఇవాళ exit polls లో మాత్రం పూర్తి విభిన్నమైన రిపోర్ట్ ఇచ్చింది అదే సంస్థ. వారం రోజుల క్రితం ఏ సంస్థ అయితే brs విజయం ఖాయం జూబ్లీ హిల్స్ లో అని చెప్పిందో అదే సంస్థ ఇవాళ exit polls లో మాత్రం ఖచ్చితంగా congress విజయం సాధించబోతుంది, జూబ్లీ హిల్స్ పై brs ఓడిపోతుందని చెప్పి చెబుతోంది. చాణక్య సంస్థ అంచనా ప్రకారం congress 46% ఓట్లతో జూబ్లీ హిల్స్ అడ్డాను గెలుచుకోబోతుంది. ఇక brs 43% ఓట్లకు పరిమితమవుతుంది. అంటే రెండింటి ఇటు congress అటు brs మధ్య కేవలం 3% ఓట్ల తేడా ఉంది. ఇక bjp లంకల దీపక్ రెడ్డి 6% ఓట్లను దక్కించుకోనున్నారు జూబ్లీ హిల్స్ లో. ఇది చాణక్య స్ట్రాటజీకి సంబంధించినటువంటి జూబ్లీ హిల్స్ పై exit polls. ఇక స్మార్ట్ పోల్ సంస్థ కూడా అంచనా వేసింది. స్మార్ట్ పోల్ సంస్థ అంచనా ప్రకారం కూడా జూబ్లీ హిల్స్ ని congress చేజిక్కించుకోనుంది. congress పార్టీ ఏకంగా 48.2% ఓట్లతో జూబ్లీ హిల్స్ లో congress విజయం సాధించబోతోంది. ఎమ్మెల్యేగా నవీన్ యాదవ్ విజయం సాధించనున్నారు. brs 42.1% ఓట్లతో ఓడిపోనుందని చెప్పి స్మార్ట్ పోల్ సంస్థ అంచనా వేస్తుంది. ఇక bjp 7.6% ఓట్లతో జూబ్లీ హిల్స్ లో పరిమితం కానుంది. సో ఓవరాల్ గా జూబ్లీ హిల్స్ వరకు అయితే congress విజయం సాధిస్తుంది, brs తన సీటును కోల్పోనుందని చెప్పి ఇటు స్మార్ట్ పోల్ సంస్థ అటు చాణక్య స్ట్రాటజీ సంస్థ అంచనా వేస్తున్నాయి exit polls ద్వారా. అదే సమయంలో బీహార్ లో మాత్రం ఎన్డీఏ సర్కార్ విజయం సాధించబోతుంది. బీహార్ మరోసారి bjp జేడీయూ సారథ్యంలో ప్రభుత్వం ఏర్పాటు చేయనుందని చెప్పి ఎగ్జిట్ పోల్ సంస్థలు అంచనా వేస్తున్నాయి. ఇక్కడ నిజంగా జూబ్లీ హిల్స్ లో ఎగ్జిట్ పోల్ సర్వే ప్రకారమే జూబ్లీ హిల్స్ లో congress పార్టీ నెగ్గితే ఖచ్చితంగా అది రేవంత్ రెడ్డికి అధిష్టానం వద్ద ఒక ప్లస్ పాయింట్ గా మారే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అది జూబ్లీ హిల్స్ ఎన్నిక చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పటికే congress లో లుకలుకలు, congress లో విభేదాలు, వర్గ పోరు చాలా పెద్ద ఎత్తున ప్రారంభమైంది. కొందరు మంత్రులు అయితే బాహాటంగా రేవంత్ రెడ్డిపై విమర్శలు చేసే పరిస్థితి. ఈ క్రమంలో ఒకవేళ జూబ్లీ హిల్స్ ఎన్నికను congress పోగొట్టుకుంటే ఖచ్చితంగా అది రేవంత్ రెడ్డికి ఒక ముప్పుగా పరిణమించేది. కానీ exit polls అంచనాల ప్రకారం అయితే congress పార్టీ జూబ్లీ హిల్స్ లో విజయం సాధించబోతోందనే వార్త ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి ఒక ఉపశమనంగా ఉండనుంది. చూడాలి మరి నవంబర్ 14న ఏదైతే కౌంటింగ్ ఫలితాలు ఉంటాయో కౌంటింగ్ ఫలితాలు exit polls ఫలితాలను ప్రతిబింబిస్తాయా లేదా భిన్నంగా వస్తాయా అనేది చూడాలి.